పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆరాధన కూడిక ప్రార్థనతో ప్రారంభిద్దాము. త్వరపడి ప్రభు సన్నిధికి రావాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. ప్రార్థించుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతులపై ఆసీనుడా, స్తోత్రార్హుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల మా యేసయ్యా, నీకే వేలాది వందనాలు ప్రభా, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. గడిచిన పరిశుద్ధ దినం మొదలుకొని ఒక పరిశుద్ధ దినం వరకు తండ్రి మమ్మలను క్షేమముగా సజీవులుగా కాచి కాపాడే నీ యొక్క కృపలో దాచి ఉంచిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో నా తండ్రి, మరి నాయనా యేసయ్యా, మా యొక్క ప్రాంతాలను బట్టి దర్శించునైనా తండ్రి, వర్షాలు కూడా నా తండ్రి ప్రభా చాలినంత మటుకు నైనా ప్రభా మాకు చాలు ప్రభా. నైనా పంటలు నష్టపోతూ ఉన్నాయి ప్రభా. అయా నా తండ్రి, ఏలియా ప్రార్థించినప్పుడు వర్షం కురవమంటే కురిసింది, ఆగిపోమంటే ఆగిపోయింది. దానియేలు ప్రార్థించినప్పుడు సింహాలే నోళ్లు మూసినాయి ప్రభా. యెహోషువ ప్రార్థించినప్పుడు సూర్య చంద్రులు నాయన ప్రభా నిలిచిపోయినాయి తండ్రి. చాలా గొప్ప దేవుడు అయ్యా ప్రభా, సృష్టికర్త నీకు వందనాలు ప్రభా. ఈ దినము చూడలేక ఎందరో ఈ లోకాన్ని విడిచి వెళ్ళిన వారు ఉన్నారు. కేవలము నీ కృపచేతనైనా ప్రభా మాకు మంచి ఆరోగ్యమునిచ్చి నా తండ్రి ప్రభా, శక్తి చేత నీ బలము చేత నీ సన్నిధిలో మమ్మల్ని నిలబెట్టుకున్నందుకు నీకు కృతజ్ఞత. ఆరాధనలో తోడైండు, బలమైన కార్యాలు ఈ స్థలంలో యేసు నామంలో జరిగించండి ప్రభా. ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి, ప్రతి సహోదరితో మీరు మాట్లాడి నీ సన్నిధికి నడిపించండి ప్రభా. నీ బలమైన కార్యాలు జరిగించు, ప్రతి కుటుంబాలను దీవించు, మా అగ్నిజ్వాల పరిచర్యను ఆశీర్వదించు, సహకరిస్తున్న బిడ్డలను దీవించు నా తండ్రి. లైవ్ చూస్తున్న బిడ్డలను కూడా ఆశీర్వదించు. ఏ కుటుంబంలో ఏ శోధనలోనే ఏ బంధకములు ఉన్నాయో ప్రభా, అయ్యా ఏ పాపము చేత శాపము చేత కొట్టబడి పట్టబడి జీవిస్తూ ఉన్నారు, పరిపూర్ణ స్వస్థత ఇవ్వు తండ్రి. నాయనా నీ సన్నిధిలో నిన్ను స్తుతించుకునే గొప్ప భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు ప్రభా, నీకు స్తోత్రాలయ్యా ప్రభా. నా తండ్రి మంచి వాతావరణం మాకు అనుకూలపరచు, ఆరాధన కూడిక జయకరంగా జరిగించు నైనా, స్తుతి ఆరాధనలో తోడయిండు ప్రభా. అయ్యా మమ్మల్ని అందరినీ నాయనా నీ సిలువ చాటున మరుగుపరిచి నాయనా ప్రభా, మేము ఆరాధించబోచుండగా నీ నామాన్ని ఘనపరచబోచుండగా మా మధ్యలో మీరుండమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ స్థలంలో మీరుండండి ప్రభా. నీ సన్నిధిలో ఒక్క దినం గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టమైన వాగ్దానము చేసిన పరమ తండ్రి నీకు స్తోత్రమయ్యా. కరెంటు నీ శోధనలో ఉంచు, వాతావరణం నీ శోధనలో ఉంచు. రావాల్సిన అనేకమైన ప్రజలను దూర ప్రాంతాల నుంచి అనేకమైన బిడ్డలను క్షేమంగా నీ సన్నిధికి తీసుకుని ప్రభా. వారి ప్రయాణంలో తోడయుండు నైనా, నీకు స్తోత్రం. నీవు లేని జీవితం మాకు శూన్యమే ప్రభా.
నా తండ్రి, నిన్ను స్తుతించ నైనా ప్రభా, నిన్ను ఘనపరచటం కంటే మాకు విలువైంది ఈ లోకంలో ఏదీ లేదు ప్రభా. ప్రతి బిడ్డను మీరు దర్శించి ప్రతి కుటుంబాలకు తోడయ్యుండమని యేసునామంలో ప్రార్థన చేసి ప్రారంభిస్తూ ఉన్నాము మా తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. పాటలు పాడాల్సిన అనుకున్నవారు ముందుగా వస్తే సమయం ఉంటుంది. గమనించి దేవుని సన్నిధానానికి ముందుగా రావాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాము. ఏ భేదము లేదు. మనమందరము దావీదు వలె ఆత్మతోనూ సత్యముతోనూ మనం ఆరాధించినప్పుడు ప్రభువు మనకు తోడయుండి మనకు సకల సమృద్ధి ఆశీర్వాదాలు మనకు కలిగించేవాడై ఉన్నాడు. ఆయన ఎన్నటికీ మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు.
Praise the Lord.
హల్లెలూయా. ఏంటి పోయింది?